Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Thank you universe. ఇతరుల్ని నిందించడం, ఇతరులు చేసే పనుల్లో తప్పులు వెతకడం అంటే బ్లేమింగ్ అదర్స్. ఇలా చేసే వాళ్ళకి వాళ్ళు మేనిఫెస్టేషన్ చేసే పవర్, వాళ్ళ మేనిఫెస్టేషన్ చేసినప్పుడు సక్సెస్ అయ్యే పవర్, సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతుంది అనే విషయం మీకు తెలుసా? ఇంకా కొంతమంది నాకేమీ చేత కాదులే, నేను ఏ పని సక్సెస్గా చేయలేను, నేనేం చేసినా ఇంతే అంటే ఎగ్జాక్ట్గా ఇలాంటి పదాలే కాకపోయినా సరే కొంతమంది ఏంటంటే వాళ్ళను వాళ్ళు తప్పు పట్టుకుంటూ వాళ్ళను వాళ్ళు నిందించుకుంటూ ఉంటారు. క్లియర్గా చెప్పాలంటే ఇతరులను నిందించడం కంటే, ఇతరులను తప్పు పట్టడం కంటే మిమ్మల్ని మీరు నిందించుకోవడం అనేది దానికంటే చండాలం అన్నమాట. అంటే దానికంటే ఎక్కువగా మీకు హాని చేస్తుంది. ఇంకొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే వాళ్ళ పక్కింటి వాళ్ళనో, ఆఫీసులో పనిచేస్తున్న ఇంకో వేరే కోవర్కర్నో కంపేర్ చేసుకొని వీడు నాకంటే బాగున్నాడు, లేదంటే వీడు నాకంటే టాలెంటెడ్ అని చెప్పేసి వీళ్ళని వీళ్ళు తక్కువ చేసుకుంటారు. ఇలా తక్కువ చేసుకున్నప్పుడు స్టార్ట్ అయ్యేదే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట. ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే వీళ్ళే గొప్ప, వీళ్ళే సూపరు, ఇంకా మిగతా వాళ్ళకంటే నేనే ఇంకా చెప్పాలంటే తోపుని అన్నట్టు ఫీల్ అయ్యే వాళ్ళని సుపీరియారిటీ కాంప్లెక్స్ అంటారన్నమాట. ఈ రెండు కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎంత దారుణమో సుపీరియారిటీ కాంప్లెక్స్ కూడా, అంటే వేరే వాళ్ళకంటే నేనే గొప్పోడిని అని అనుకోవడం కూడా మిమ్మల్ని మిమ్మల్ని మీరు అనుకున్న విజయాల వైపు మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీ మేనిఫెస్టేషన్ అవ్వకుండా మిమ్మల్ని మెంటల్గా డిస్టర్బ్ చేస్తాయి అన్నమాట. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో పైకి ఎదగడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. మేనిఫెస్టేషన్ చేసినా సరే రిజల్ట్ అనేది చాలా లేట్ అవుతుందన్నమాట. క్లియర్గా చెప్పాలి అంటే మనం మన గురించి, మన లైఫ్ గురించి, మనం ఎలా ఉండాలనుకున్నాం దాని గురించి ఆలోచించాలి తప్ప ఇతరుల గురించి ఆలోచిస్తూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవ్వడం, ఇతరులతో కంపేర్ చేసి మనమే బాగున్నాము అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండడం అనేది కరెక్ట్ కాదనమాట. అది మీకు చాలా కీడు చేస్తుంది. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే మన గురించి మనం ఆలోచిస్తూ నిన్నటి రోజు కంటే ఈ రోజు మనం ఏమి ఎక్కువ సాధించాము, ఈ రోజు మనం ఏ ఇంప్రూవ్మెంట్ అయ్యాము, ఏ విధంగా ఇంప్రూవ్ అయ్యాము అని ఆలోచించాలి. కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని అసూయపడడం, వాళ్ళని తక్కువ చేయడం, వాళ్ళని ఎక్కువ చేసి మనల్ని తక్కువ చేసుకోవడం అనేది చాలా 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 చెడ్డ అలవాటు కింద తప్ప దీనివల్ల మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడం తప్ప సాధించేదైతే ఏమీ ఉండదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ మీ చుట్టూ ఎవరైనా సరే మిమ్మల్ని చూసి అసూయపడుతూ అలాంటి వాళ్ళు మీ సరౌండింగ్లో గనక ఉంటే అసూయపడుతూ మిమ్మల్ని ఏదో తక్కువగా మాట్లాడడం, మిమ్మల్ని కించపరిచేటట్టు మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని దూరంగా పెట్టడం, లేదంటే వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉండడం వల్ల ఎటువంటి తప్పు లేదు. జనరల్గా అందరూ ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళు ఏదైనా ఒక పని చేసినప్పుడు ఎప్రిషియేషన్, పొగడ్త అనేది జనరల్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఏంటంటే వాళ్ళ బాస్ దగ్గర నుంచి కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ కొంచెం ఎప్రిషియేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక స్ట్రెంగ్త్ అనొచ్చు, ఒక వీక్నెస్ అని కూడా అనొచ్చు. స్ట్రెంగ్త్గా మనం కన్సిడర్ చేశారు అంటే ఇలాంటి ఎప్రిషియేషన్ వచ్చినప్పుడు వీళ్ళు చాలా వెరీ వెరీ వేగంగా, చాలా వేగంగా ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఎప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది తప్పు అని నేను అనను, కానీ దానిని మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయడం అనేది కూడా మిమ్మల్ని ముందుకు వెళ్ళకుండా మీ సబ్కాన్షియస్ మైండ్లో చిన్న చిన్న బ్లాక్స్గా ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను చూడండి. మీరు ఒక పని చేసినప్పుడు, ఒక మంచి పని చేసినప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి ఎప్రిషియేషన్, పొగడ్తని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ ఎంతమంది మీరు చేస్తున్న పనిని మిమ్మల్ని మీరు మెచ్చుకుంటారు అంటే సెల్ఫ్ ఎప్రిషియేషన్ అనమాట. గుర్తుపెట్టుకోండి, సెల్ఫ్ ఎప్రిషియేషన్ అనేది వేరే వాళ్ళు మిమ్మల్ని పొగడడం దానికంటే కూడా చాలా చాలా మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక పవర్ లాగా పనిచేస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేస్తామంటే మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ని అవ్వచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ని అవ్వచ్చు, అందరినీ లెక్కలోకి తీసుకుంటాం. కానీ మనల్ని మనం లెక్కలోకి తీసుకోము, మనల్ని మనం ఎప్రిషియేట్ చేసుకోము, మనం చేసే పనుల్ని మనం మన భుజం మీద చేసి శభాష్ అనుకోము, లేదంటే అద్దం ముందు నిలబడి మనల్ని మొహం, మన ఫేస్ని మనం అద్దంలో చూసుకుంటూ చాలా బాగా చేసాము అని ఒక స్మైల్ ఇచ్చుకోము. సెల్ఫ్ ఎప్రిషియేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనలో వచ్చే ఏ ఆలోచనకైనా, ఏ ఫీలింగ్కైనా సరే దాని యొక్క ప్రభావం ఎదుటి వాళ్ళకంటే ముందు మీ పైన, మీ సబ్కాన్షియస్ మైండ్ పైనే దాని ప్రభావం ఎక్కువగా పడుతుంది. కాబట్టి మీరు ఆలోచించే ప్రతి ఆలోచన, మీ ప్రతి ఫీలింగ్ అనేది మీ సబ్కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీ సబ్కాన్షియస్ మైండ్లో అది రిజిస్టర్ అయ్యి దాని రిజల్ట్సే మీకు వస్తుంది. కాబట్టి ఎరుకుతూ ఉండాలి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎదుటి వాళ్ళు మనపై చూపించే ప్రభావం కంటే మనపై మనం చూపించే ప్రభావమే చాలా ఎక్కువ అన్నమాట. అంటే మన ఆలోచనలు మన పైన చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ విషయాన్ని మనం చాలా బాగా అర్థం చేసుకుని ఈ విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
దీనికోసం ఏం చేయాలి అంటే, మీరు సాధించిన విషయాలపైన అది మరీ చిన్నదైనా పర్లేదు, దానిని తలుచుకుంటూ మిమ్మల్ని మీరు ఎప్రిషియేట్ చేసుకోవాలన్నమాట. మీరు చేసిన తప్పుని తలుచుకుంటూ మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోవడం వల్ల మీకే నష్టం అని తెలుసుకున్నప్పుడు ఏం చేయాలి? మీరు సాధించిన గొప్ప విషయాలపైన, మీరు చేసిన మంచి పనులపైన దృష్టిని కేంద్రీకరించి మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసుకోవడం అనేది మిమ్మల్ని మీ Subconcious mind ద్వారా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి విశ్వం నుండి సహకారం అనేది అందుతుంది. మనకి తెలుసు కదా, Subconcious mind power అనేది ఒక అద్భుతమని. ఈ Subconcious mind పవర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి ఆలోచనల్ని పెంపొందించుకోవాలన్నమాట. ఇలా మిమ్మల్ని మీరే ఎప్రిషియేట్ చేసుకోవడం ద్వారా మీ శారీరక మానసికమైన పరిస్థితుల్లో ఎంతో మార్పు కనిపించడం అనేది, ఎంతో ఇంప్రూవ్మెంట్ కనిపించడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు, దాన్ని ఫీల్ అవ్వగలుగుతారు. అది కూడా చాలా త్వరగా. మీరు నిజంగా లైఫ్లో ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే మీ Subconcious మైండ్ని బుజ్జగిస్తూ, మీ Subconcious మైండ్ని నమ్మిస్తూ, ఇంకా చెప్పాలంటే మిమ్మల్ని మీరు ఎప్రిషియేట్ చేసుకుంటూ, మీ Subconcious మైండ్కి thank you చెప్పుకుంటూ అలా రెగ్యులర్గా కానీ ప్రాక్టీస్ చేశారు అంటే మీ లైఫ్లో త్రూ Subconcious mind ద్వారా ఎన్నో విజయాలు సాధిస్తారు. అది మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇంకా ఏంటంటే మనల్ని మనం గౌరవించుకోవాలి. మన ప్రవర్తన అవ్వచ్చు, మన ఆలోచించే విధానం అవ్వచ్చు, మన నడక అవ్వచ్చు, వీటిని మనల్ని మనం గౌరవించుకుంటూ Subconcious మైండ్లో వాటిని రిజిస్టర్ చేసుకుంటూ ఇట్లా కనుక ప్రాక్టీస్ చేసాము అంటే మీకు తెలియకుండానే అతి తొందరలోనే మంచి విజయాలు మీరు కోరుకున్న వాటికి మీరు చేరువయ్యే విధంగా మీరు చాలా తొందరగా రీచ్ అవుతారనమాట. ఇది నిజం. ఇప్పుడు నేను చెప్పిన అన్ని పాయింట్ని మైండ్లో పెట్టుకొని ఇందులో మీరు ఏది కరెక్ట్గా ఉన్నారు, ఏది కరెక్ట్ చేసుకోవాలి, ఏది మార్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది అనే విషయాల మీద ఫోకస్ చేయండి. లైఫ్ని అద్భుతంగా మార్చుకోండి. ఎందుకంటే Subconcious mind power అనేది వర్ణనాతీతం. కాబట్టి Subconcious mind పవర్ని అర్థం చేసుకొని దానిని మెప్పించే విధంగా మీరు గనక అలవాట్లు మార్చుకున్నారు అంటే జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే law of attraction, money mantra classes నేర్చుకోవాలి అంటే మన ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you universe, thank you universe, thank you universe.